అందరికీ నమస్కారం అండి. Sree Mani Vlogs స్వాగతం, సుస్వాగతం. ఈరోజు kobbariannam తయారు చేయడం ఎలాగో చూపించబోతున్నానండి. కావాల్సిన పదార్థాలు రండి చూద్దాం. కొబ్బరి పాలండి. ఇది ఎన్ని గ్లాసులు అయితే వంతుకి 2 వంతులు. నేను 2 గ్లాసులు బియ్యం తీసుకుంటున్నాను, అందుకని 4 గ్లాసులు కొబ్బరి పాలు తీసుకున్నాను. అలాగే 2 గ్లాసులు బియ్యం కడిగేసి ఉంచుకున్నానండి. అలాగే అందులో కావాల్సిన ఆయిలు, పసుపు, ఉప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే మరాఠీ మొగ్గ ఒక్కటి చిన్నది చాలు, దాల్చిన చెక్క చిన్నది, లవంగాలు 6, అలాగే యాలక్కాయలు 4, స్టార్ పువ్వు జాజికాయ చిన్న ముక్క, అలాగే స్టార్ పువ్వు, అలాగే జాపత్రి, అలాగే కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర. తయారు చేసుకునే విధానం చూపిస్తానండి. ఆయిల్ ముందుగా 5 స్పూన్లు వేసుకోవాలి. 5 స్పూన్లు ఆయిల్ వేసి అదిగో అది మరిగిపోయిన తర్వాత ఇవన్నీ వేసేసుకోవాలి. అందులో బిర్యానీ ఆకు, ఉల్లిపాయలు ఒక గడ్డ వేసానండి, సరిపోతుంది ఇది. మీరు వేసుకోవాలంటే ఆప్షన్ బంగాళదుంప, టమాటా కూడా వేసుకోవచ్చు, కానీ అది వెజ్ బిర్యానీలోకి వచ్చేస్తుంది. కాబట్టి ఇది ఓన్లీ కొబ్బరి పాలు కాబట్టి ఓన్లీ ఇందులోకి ఏం అవసరం అవుతాయో అయ్యే వేస్తున్నాను. వేసుకునే వాళ్ళు బంగాళదుంప, టమాటా కూడా వేసుకుంటారు. కొంచెం ఒక స్పూన్ చాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇదిగోండి వేగిపోయినాయి చూడండి. ఇప్పుడు వేగిపోయినాయి కదా, అలా నూనె తేరుతుందంటే వేగిపోయినట్టే లెక్క అన్నీ. ఇప్పుడు ఇందులోకి మూతండి ఒకసారి చూపించండి. ఇదిగోండి బియ్యం, నేను 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కదా, 4 గ్లాసుల ఈ కొబ్బరి పాలండి. 4 గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు. అలాగే ఒక గ్లాస్ బియ్యం అయితే 2 గ్లాసులు కొబ్బరి పాలు వేసుకోవాలి. మీరు కొంచెం ఎక్కువ బియ్యం వేసుకుంటే దానికి తగ్గట్టు వేసుకోవాలి. ఇది మరిగిపోయాక అప్పుడు బియ్యం వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు కొంచెం ఉప్పు, ఒక 2 స్పూన్లు ఉప్పు వేస్తున్నాను. అదే మళ్ళీ కలియబెట్టినప్పుడు తెలుస్తుంది కదండి. కొంచెం పసుపు వేసి బాగా మరిగిపోనివ్వాలి. ఇదిగోండి మరిగిపోయింది. ఇప్పుడు ఇందులో 2 గ్లాసులు బియ్యం. సేమ్ మీరు ఎలా రైస్ అయితే వండుకుంటారో అలాగే కొంచెం ఫాస్ట్, ముందు ఫాస్ట్లో పెట్టుకుని తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా టేస్ట్ ఉంటుంది. ఉప్పు చూసుకోండి, 2 స్పూన్లు వేసాం కదా, ఇంకా పడితే వేసుకోండి.
ఇదిగోండి ఇలా ఉడుకుతుంది కదా. వాటర్ వేసిన తర్వాత, అదే బియ్యం వేసేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఇలాగా ఉడకనివ్వాలి స్పీడ్లో పెట్టి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకో 5 మినిట్స్ ఉడకనిచ్చి తర్వాత ఇంకో 10 మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే ఇది ఉడికిపోద్ది మనకు సరిపడా పదును. లాస్ట్లో దింపే ముందు కొత్తిమీర వేసుకోవడమే. పచ్చిమిర్చి నేను ఇందులో 7 పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. ఇంకో లిడ్ పెట్టి క్లోజ్ చేయడమే. ఇప్పుడు మీడియంలో ఉంచాను, ఒక్క 5 మినిట్స్ మీడియంలో ఉంచుతాను. తర్వాత ఒక 10 మినిట్స్ స్లోలో ఉంచుతాను, లో ఫ్లేమ్లో. ఇదిగోండి కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. కొత్తిమీర కూడా వేసాను, గార్నిష్ చేస్తాను. ఇదిగోండి ఎలా పొడి పొడిలాడుతూ వచ్చిందో చక్కగానే.
స్మెల్ మట్టుకు అదిరిపోయింది.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.